ఏ స్థితిలో ఉండి నువ్వు ఈ సందేశం వింటున్నావో ప్రియమైన కుమార్తె కుమారుడా, సూటిగా నీతోటే దేవుడు మాట్లాడుతున్నాడు. భక్తిలో ఎక్సర్సైజ్ చేయి. ప్రార్థన, వాక్యం, ఉపవాసం. భక్తిలో సాధన అంటే మూడే మూడు మార్గాలు, మూడే మూడు మార్గాలు. ఒకటి ప్రార్థన, రెండు వాక్య ధ్యానం, మూడు ఉపవాస ప్రార్థన. ఈ సమాజంలో వేశ్యలకి నీచమైన వాళ్ళు, శరీరం నమ్ముకొని బతికేవాళ్ళు, దుర్మార్గంగా ప్రవర్తించేవాళ్ళు, కాపురాలు తీసేసేవాళ్ళు, అపవిత్రంగా బతికేవాళ్ళు, వాళ్ళకు విలువ లేదు. వాళ్ళ పిల్లలకి విలువ లేదు. యెఫ్తా వేశ్య కుమారుడు, వాళ్ళ నాన్నకి ఇంకా చాలామంది భార్యలు ఉన్నారు. యెఫ్తాను కన్నా గిలాదికి వీళ్ళ అమ్మ ఉంపుడుగత్తే, అతనికి ఇంకా భార్య ఉంది. ఆ భార్యకి ఇంకా కొడుకులు ఉన్నారు, అన్నలో తమ్ముళ్ళలో ఉన్నారు. వీళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత యెఫ్తాతో గొడవ పడుతున్నారు. యెఫ్తాతో తగాదాడి గొడవ జరిగి ఎంత దాకా గొడవలు వెళ్ళాయంటే, ఇక్కడుంటే నా సహోదరులు, నా సోదరులు, మా నాన్నకు పుట్టిన వాళ్ళు నేను వేశ్యకుమారుణ్ణని నన్ను చంపేస్తారు, నాకు ఆస్తిలో భాగం వస్తుందని నన్ను చంపేస్తారని చెప్పి వాళ్ళ అన్నల దగ్గర నుంచి పారిపోయాడంట. ఏమయ్యాడు? పారిపోయాడంటే అర్థమేంటి? ఇక్కడ ఉంటే చంపేస్తారు, ప్రాణాలకు గ్యారంటీ లేదు. తండ్రి ఇంటిని విడిచి వదిలిపెట్టి, సహోదరులు వదిలిపెట్టి, సొంత ప్రాంతాన్ని వదిలిపెట్టి, సొంత ఇంటిని వదిలిపెట్టి, సొంత గ్రామాన్ని వదిలిపెట్టి ప్రాణం కాపాడుకోవటానికి పారిపోయాడు. పేరు చెప్పండి, యెఫ్తా. తృణీకరించబడ్డాడు సొంత అన్నదమ్ముల చేత, అక్క చెల్లెళ్ళ చేత. నువ్వు వేశ్య కొడుకువి, మా నాన్నకే పుట్టావు, కానీ నువ్వు వేశ్య, మీ అమ్మ వేశ్య, నీకు స్వాస్థ్యం లేదు, నీకు ఆస్తి రాదు మా దగ్గర అని చెప్పి గొడవలు పడి అన్నదమ్ముల మధ్య పెద్ద కొట్లాటలు జరిగి యెఫ్తా పారిపోయాడు. దేవుడి వాక్యమే సెలవిస్తుందంటే ప్రియమైన సహోదరి సహోదరులారా, పరిశుద్ధాత్మ దేవుడు మనందరితోటి మాట్లాడుతున్న మాట, ఎన్నిక లేని వారిని, తృణీకరించబడిన వారిని, వెలివేయబడిన వారిని, నీచులైన వారిని పిలిచి బలపరిచి స్థిరపరిచే దేవుడు మనం ఆరాధన చేసే దేవుడు. ఎవరిని? తృణీకరించబడ్డ వాళ్ళని, నీచులైన వారిని, వెర్రి వారిని బలహీనులైన వారిని. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొట్టమొదటి పత్రిక మొట్టమొదటి అధ్యాయం ఇరవై ఆరవ వచనములో వ్రాయబడిన ఒక మాటను చూద్దాం. సహోదరులారా, మిమ్మును పిలిచిన మిమ్మును పిలిచిన పిలుపును చూడండి. మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశం వారైనను అనేకులు పిలవబడలేదు.
జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశము వారైనను అనేకులు పిలువబడలేదు గాని
కానీ
ఏ జ్ఞానులను ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకూడునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములోనున్న వెర్రివారిని దేవుడు ఏర్పరుచుకొని ఉన్నాడు. చదువు.
బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు.
ఎన్నిక ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని తృణీకబడి తృణీకరింపబడిన వారిని ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని తృణీకరించబడిన వారిని ఎన్నిక లేని వారిని దేవుడు ఆమేన్. మనం చదువుకున్న లేఖన భాగములో వెర్రివారిని, బలహీనులను, ఎన్నిక లేని వారిని, తృణీకరించబడ్డ వారిని, ఇంకా బలహీనులను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఐదు రకాల వాళ్ళని. ఒకటి వెర్రి వాళ్ళు, తృణీకరించబడ్డవారు, బలహీనులు, నీచులు, ఎన్నిక లేనివారు. మీకోసం దేవుడి వాక్యంలో నుంచి ఇప్పుడు రాయబడ్డ ఈ మాటలు నెరవేరిన ఒక వ్యక్తి గురించి చెప్తాను. కొంచెం కాలవడైతేనే ఒరే కుంటోడు అని పిలుస్తారు. కుంటోడని పిలవకపోయినా మాట్లాడుకునేటప్పుడు ఆ కుంటోడు, ఆ కుంటిది అని మాట్లాడుకుంటారు. అవునా కదా? కుంటి వాళ్ళన్నా, గుడ్డి వాళ్ళన్నా, అవిటి వాళ్ళన్నా సొసైటీకి, సమాజానికి చిన్న చూపు, అలుసు, తృణీకారం. అయితే దేవుడి వాక్యం సెలవిస్తుంది, పుట్టుకతోటే ఒక వ్యక్తికి రెండు చేతులు లేవు, రెండు కాళ్ళు లేవు, రెండు కాళ్ళు లేవు, రెండు చేతులు లేవు. దేవుడి వాక్యం సెలవిస్తుంది, తృణీకరించబడ్డ వారిని, ఎన్నిక లేని వారిని నీచులను, అవమానపరచబడే వారిని దేవుడు ఏర్పాటు చేసుకుంటాడు. ఒకసారి ఇటు చూడండి, ఇటు చూడండి. ఆయనకేమైనా ఉన్నాయా? రెండు చేతులు ఉన్నాయా? రెండు కాళ్ళు ఉన్నాయా? రెండు చెవులు ఉన్నాయా? ముక్కుందా? ఏమి లేవు. రెండు చేతులు లేవు. ఇంకేమి లేవు? రెండు కాళ్ళు లేవు. రెండు చేతులు రెండు కాళ్ళు లేకపోతే, లేకుండానే పుడితే అది ఎంత దౌర్భాగ్యకరమైన విషయం, అది ఎంత వేదనాకరమైన విషయం, అది ఎంత బాధాకరమైన విషయం. నేను దేవుడు పిలుపు గురించి చెప్తున్నాను. అది మనుషుల జీవితాల్లో నెరవేరింది, నెరవేరుతుంది. జ్ఞానులను సిగ్గుపరచుటకు దేవుడు వెర్రి వారిని ఏర్పాటు చేసుకుంటాడు. గొప్పవారిని సిగ్గుపరచడానికి బలహీనులైన వారిని దేవుడు ఏర్పాటు చేసుకుంటాడు. ఎన్నికైన వారిని సిగ్గుపరచడానికి దేవుడు ఎన్నిక లేని వారిని ఏర్పాటు చేసుకుంటాడు. రెండు చేతులు రెండు కాళ్ళు లేకుండా పుట్టాడు. అయ్యా దేవుడా, ఎందుకు నాకు రెండు, అందరికీ రెండు కాళ్ళు రెండు చేతులు ఉంటే నాకెందుకు రెండు కాళ్ళు రెండు చేతులు లేకుండా పుట్టించావని చెప్పి ఆయన నిరుత్సాహపడలా, ఆయన డిస్కరేజ్ అవ్వలా. ఒకవేళ నిరుత్సాహపడుంటాడు, డిస్కరేజ్ అయ్యి ఉంటాడు. ఏసయ్యని తెలుసుకున్నదాకా. హల్లెలూయా. ఏసయ్య తెలుసుకున్నాడు, ఆయన రక్తంలో కడగబడ్డాడు, మారు మనసు పొందాడు, పాపక్షమాపణ పొందాడు. పొందిన తర్వాత మొదటి కొరింథీ పత్రిక ఏడవ అధ్యాయం ఇరవయో వచనం చూడండి. మొదటి కొరింథీ ఏడు ఇరవై.
ఏ స్థితిలో ఏ స్థితిలో పిలువబడెనో ఆ స్థితిలోనే ఉండవలెను.
ప్రతివాడు ఏ స్థితిలో పిలువబడ్డాడో, ప్రతివాడు ఏ స్థితిలో పిలువబడ్డాడో ఆ స్థితిలోనూ దేవుణ్ణి మహింపరచాలా. ఈయన మారు మనసు పొంది యేసయ్య రక్తంలో కడగబడిన తర్వాత నాకు రెండు కాళ్ళు లేవే, రెండు చేతులు లేవే, దేవుడు నన్ను కుంటోడిగా పుట్టించాడే అని చెప్పి డిస్కరేజ్ అవ్వలా. దేవుడి వాక్యాన్ని పట్టుకున్నాడు, ప్రార్థన చేశాడు, ఉపవాసం ఉన్నాడు, దేవుడి వాక్యానుసారంగా జీవించడం ప్రారంభించాడు. కఠినమైన ప్రార్థన, ఉపవాస ప్రార్థనలో తన జీవితాన్ని కట్టుకున్నాడు. ముఖ్యంగా దేవుడి వాక్యం చేత కట్టుకున్నాడు. ఇక్కడ ఉన్న మగవాళ్ళకి రెండు కాళ్ళు రెండు చేతులు ఉన్న మగవాళ్ళకి ఎంతమందికి ఈత వచ్చో నాకు తెలియదు. అది తక్కువ, చాలా చాలా తక్కువ మందికి.
ఈయన ఈత కొడతాడు, డ్రైవింగ్ చేస్తాడు, బైక్ నడుపుతాడు, కాళ్ళు చేతులున్న వాళ్ళు ఏమేం చేస్తారో అన్నీ చేస్తాడు. ప్రభులోకి వచ్చిన తర్వాత ఈయన పెద్ద పాస్టర్ అయ్యాడు, లక్షల మందికి వాక్యం బోధిస్తాడు. ఇదిగో ఆయన ఈ ఇటువంటి వాడికి ఎవరు పెళ్ళి అవుతారంటే, ఇదిగో చూడని భార్య ఎంత బాగుందో. సో ఎంతమంది పిల్లలు? ఆయన పిల్లలే వాళ్ళు మొత్తం నలుగురు. మంచి భార్య. ఎంతమంది పిల్లలు? ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగ పిల్లలు, నలుగురు పిల్లలు. ప్రియమైన సహోదరి సహోదరులారా, సైతాను ఈయన జీవితంలో ఈయన ముఖం మీద, ఒరే నీ కాళ్ళు లేవు చేతులు లేకుండా పుట్టావు, నీ బతుకు అయిపోయిందిరా, అందరి మనుషుల్లాంటి బతుకు కాదురా నీదని ఆయన జీవితం మీద సున్నా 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 మొత్తం ఒక పది సున్నాలు పెట్టింది ఆయన ఆయన మొహం మీద సైతాను. ఎన్ని ఎన్ని పది సున్నాలు పెట్టింది. సైతాను పెట్టిన పది సున్నాలు అలాగనే ఉంచి ఎడం పక్క ఒకటి పెట్టాడు. అంటే ఒకటి పక్క పది సున్నాలు పెడితే ఎంత? వంద కోట్లు అనమాట. సున్నాలకు విలువ వచ్చింది, సున్నాలకు లైఫ్ వచ్చింది. ముందు వరియమ్మ నేనేం చెప్తానంటే ప్రియమైన సహోదరి సహోదరులారా, పెద్ద పాస్టర్ అయ్యాడు, దైవజనుడయ్యాడు. రెండు మూడు సంవత్సరాల కిందట ఇండియా కూడా వచ్చాడు. చాలా దేశాలు తిరిగి దేవుడి వాక్యం బోధిస్తున్నాడు. చాలామంది ఏమంటారంటే, నా పరిస్థితి బాగలేదు, నా చేతిలో డబ్బులు లేవు, నా చేతిలో డబ్బులుంటేనా ఖర్చు చేస్తావు, ఏం చేస్తావు అంతే చేసేది. చాలామంది అనుకుంటారు నా పరిస్థితి బాగలేదు, వాళ్ళ పరిస్థితి చాలా బాగుంది, నాకే గనక వాళ్ళ పరిస్థితి ఉంటేనా ఒకటిదే, నేను లేస్తే మనిషిని కాదన్నట్టే ఒకటి ఒకటిదే, లేచినా ఏం చేయరు. నేను ఇక్కడ ఇట్టున్నా కానీ ఆడకెళ్తే నా పని ఏడకంటే హీనంగా ఉంటుంది. నా దగ్గర డబ్బులుంటేనా, నేను అక్కడుంటేనా, లేకపోతే నా దగ్గర వాళ్ళకున్నట్టు అయ్యుండి ఉంటేనా అది చేసేవాడిని, ఇది చేసేవాడిని, అది చేస్తా, ఇది, ఇవన్నీ ఒట్టి మాటలు. దేవుడు అంటున్నాడు, నిన్ను ఏ స్థితిలో దేవుడు పిలిస్తే, ఏ స్థితిలో నువ్వు ఉన్నావో ఆ స్థితిలో దేవుడికి నమ్మకంగా ఉండు. భక్తి ప్రాక్టీస్ చేయి, చెయ్యాల్సినంత ప్రార్థన చేయి, చదవాల్సినంత వాక్యం చదువు, ఉండాల్సినంత ఉపవాసం ఉండు. నువ్వున్న స్థితిలోనే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు.
సాకులు చెప్పొద్దు. ఒకడొచ్చి యజమానికి సాకులు చెప్తున్నాడు, అయ్యా ఆడు ఐదు తలాంతులు ఇస్తే వాడు ఐదు సంపాదించాడు, ఇంకోడు పదిస్తే పది సంపాదించాడు, నేను సంపాదిద్దాం అనుకున్నాను కానీ నువ్వు విత్తని చోట కోసేవాడివి, చల్లని చోట పంట సమకూర్చుకునేవాడివి. ఒకవేళ దీంతో వ్యాపారం చేసేటప్పుడు నష్టం వస్తే నువ్వు నన్ను ఏమన్నా అంటావేమో, ఏమన్నా చేస్తావేమోనని భయపడి నీకు నీది నీకు ఇచ్చేద్దామని నువ్వు ఇచ్చిన తలాంతు ఈ వరహ గుంట తవ్వి పాతి పెట్టానయ్యా, ఇదిగో నువ్వు వచ్చావుగా, నువ్వు నువ్వు చూసుకో అని ఏయేయో చెప్తుంటే యజమాని వాడితోటి నిజం చెప్తున్నాడు, సోమరివైన చెడ్డదాసుడా. ఏమంటున్నాడు? సాకులు చెప్పాకరా సోమరమైన చెడ్డదాసుడా, నువ్వు సోమరోడివి, నువ్వు సోమరదానివి, అందుకే నువ్వు సాకులు చెప్తున్నావు. నాకు అయ్యుంటేనా, ఇయ్యుంటేనా, ఆడకెళ్తేనా, ఏడకెళ్తేనా, వాళ్ళకున్నట్టుంటేనా, ఇవన్నీ ఒట్టి మాటలు నువ్వు చెప్పేది. నువ్వు సోమరోడివి, నువ్వు సోమరదానివి. రెండు కాళ్ళు లేవు, రెండు చేతులు లేవు, తిట్టాల దేవుణ్ణి, నన్ను ఎందుకు పుట్టించాడు దేవుడు అని. కానీ దేవుణ్ణి నమ్ముకున్నాడు. హల్లెలూయా. దేవుడికి ప్రార్థన చేశాడు, దేవుని యందు విశ్వాసం ఉంచాడు. ఆ చేతులు కాళ్ళు లేని స్థితే ఆయనకి గొప్ప విజయంగా మారిపోయింది. ఇప్పుడు చదువుకున్న పిల్లలు చెప్పండి, అడ్డగీత పెట్టారనుకోండి లెక్కల్లో, దాన్ని ఏమంటారు? ఏంటది? ఆ అడ్డగీతను అలాగే ఉంచి దాని మీద నిలువుకి చేశారనుకోండి, దాన్ని ఏమంటారు? ప్లస్. మైనస్ అంటే తీసివేత. ఆ అడ్డగీతకే మధ్య ఇంకోటి అలాగ గీస్తే దాన్ని ఏమంటారు? ప్లస్ అంటే కూడిక. నీ బలహీనతలో, నీ తృణీకారములో, నీ అవమానములో, నీ నిందలో దేవుడు నీకు తోడయ్యుండి నిన్ను హెచ్చిస్తాడు. ఈ మాటనే పట్టుకున్నాడు ఈయన. దేవుడు నీచులైన వారిని, తృణీకరించబడ్డ వారిని, వెర్రివారిని, ఎవరిని? వెర్రివారిని, ఎన్నిక లేని వారిని ఏర్పాటు చేసుకునే దేవుడు, నిలబెట్టే దేవుడు, బలపరిచే దేవుడు. దేవుడు అంటున్నాడు, ఏ స్థితిలో నువ్వు పిలువబడ్డావో ఆ స్థితిలోనే దేవుణ్ణి మహిమపరచాలి. ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో నన్ను ఈ లోకానికి పంపించావయ్యా. ఎందుకు నన్ను ఈ లోకానికి పంపించావో, నా జీవితంలో ఏంటి నీ చిత్తం, అది నేను తెలుసుకోవాలి, అది నేను ఫుల్ఫిల్ చేయాలి, దాన్ని నేను రీచ్ అవ్వాలి.
ఏ ఉద్దేశం లేకుండా ఆటోమేటిక్గా నువ్వు పుట్టలా. ఈ ప్రాంతంలో దేవుడు నిన్ను ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో ఉంచాడు. హల్లెలూయా. తన రక్తమందు కడిగాడు. తన శరీరం అనే ఈ క్రీస్తు సంఘములోకి దేవుడు నిన్ను పంపాడు. సేవకులు పిలిస్తే నువ్వు రాలా, లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు పరిచారకులు పిలిస్తే నువ్వు రాలా. దేవుడే నిన్ను ఆశ్చర్యకరమైన తన సంకల్పం చొప్పున క్రీస్తు అనే ఈ సంఘములో ఒక అవయవంగా పిలిచాడు. ఈ సంఘములో నేనేం చేయాలయ్యా, నీ చిత్తాన్ని ఎలా తెలుసుకోవాలి, నీ కొరకు నేను ఏమి చేయగలనో చేస్తా. అది పరిచర్య అయినా, లేకపోతే ప్రకటన చేయటమైనా, సేవలో సహకారమైనా, ఏ విధమైన పరిచర్య అయినా నేను ఏం చెయ్యగలనో అది చేస్తాను. పాడేవాళ్ళు పాడాలా, ఆరాధన చేసేవాళ్ళు ఆరాధన చేయాలి. ఆత్మలో దేవుడి కోసం రోషం కలిగి కఠినమైన ఉపవాసం ప్రార్థన చేసేవాళ్ళు తప్పకుండా ఉపవాసం ప్రార్థన చేయాలి. దేవుడి సేవ కోసం అందరూ గుప్పిలి విప్పాలి. దేవుడి భాగం దేవుడికి ఇవ్వాలి. ఇంకా ప్రత్యేకంగా ఏ తలాంతు దేవుడు నీకు ఇచ్చాడో సంఘములో అనేక మందిని మోటివేట్ చేయటానికి, మొబిలైజ్ చేయటానికి, ఆదరించటానికి, కౌన్సిలింగ్ ఇవ్వటానికి, సేవకు సహకారంగా క్రీస్తు సంఘం, క్రీస్తు శరీరం అనే ఈ సంఘ క్షేమాభివృద్ధి నిమిత్తం నువ్వు దేవుడి కోసం వాడబడాలి. ఇది నీ జీవితంలో దేవుడి చిత్తం. దాంట్లో నువ్వు నమ్మకంగా ఉంటే కొద్ది వాటిలో నమ్మకంగా ఉండు వారిని అత్యధికమైన వాటిలో నియమించే దేవుడు. ఏ దేవుడు? కొద్ది వాటిల్లో నమ్మకంగా ఉంటే అత్యధికమైన వాటిల్లో నియమించే దేవుడు తప్పకుండా నిన్ను ఆశీర్వదించి దీవిస్తాడు. మనుషులు ఎవరు నిన్ను ఆపలేరు. నిన్ను దేవుడు హెచ్చించాలనుకుంటే ఏ మనిషి నిన్ను ఆపలేడు. ఆపాలనుకుంటే అది ఇంకా నువ్వు రైజ్ అవటానికి కారణమవుతుంది. స్తోత్రం చెప్పిన గట్టిగా దేవుడికి. తృణీకరించబడ్డ వారిని, నీచులైన వారిని, ఎన్నిక లేని వారిని, బలహీనులైన వారిని. ఎవరిని చెప్పండి గట్టిగా? చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. ఎవరిని? ఎవరిని? బలహీనత అంటే కొంతమందికి రోగం. ఏంటది రోగం? కడుపు నొప్పి, గుండెలో నొప్పి, తలలో నొప్పి, లేకపోతే బాడీలో, శరీరంలో బయట భాగాల్లోనైనా లోపల భాగాల్లోనైనా బలహీనత. కొంతమందికి ఆర్థిక సంబంధంగా ఒత్తిడి, డబ్బులు బాగా కరువు, వడ్డీలు వడ్డీలు బాకీలు వడ్డీలు బాకీలు వడ్డీలు. ఒక్కొక్కరికి ఒక్కో రకమైన బలహీనత. అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, నేను ఎప్పుడు బలహీనుణ్ణో అప్పుడే బలవంతుణ్ణి. నీ బలహీనతను దేవుడు బలంగా మార్చేస్తాడు. బలహీనురాలు కాదు నువ్వు, బల బలహీనుడు కాదు నువ్వు. దేవుడు నీకు తోడుగా ఉంటే నీ బలహీనతనే దేవుడు నీకు బలం చేస్తాడు. ఈయనకి కాళ్ళు లేకపోవటం బలహీనత, చేతులు లేకపోవటం బలహీనత, అదే ఆయన బలమైంది.
ప్రపంచ దేశాలన్నీ కాళ్ళు లేనోడు, చేతులు లేనోడు ఈ రకంగా వాడబడుతున్నాడని ఆయన చూడటానికి లక్షల మంది వెళ్తున్నారు. ఎక్కడ మీటింగ్ పెట్టినా కాళ్ళు లేకపోవటమే, చేతులు లేకపోవటమే, ఆయన బలహీనతలోనే దేవుడు ఆయన్ని బలపరిచాడు. ఒకవేళ రోగంతో బాధపడుతున్నావా, అప్పులతో బాధపడుతున్నావా, ఇంకా ఏ విధమైన చెప్పుకోలేని బలహీనతో బాధపడుతున్నావా, నీచులని, తాగుబోతోళ్ళ కొడుకని, తిరుగుబోతోళ్ళ కొడుకని, తిరుగుబోతోళ్ళ కూతురు, తాగుబోతోళ్ళ కూతురని, లేకపోతే వాళ్ళట్ట వీళ్ళిట్ట నిందల అవమానాలతోటి బాధపడుతున్నావా? యెఫ్తా ఎవరి కొడుకు? వేశ్య కొడుకు. తర్వాత కాలంలో ఆయనే ఇజ్రాయేల్ దేశానికి న్యాయాధిపతి అయ్యాడు, ఆయనే రాజు అయ్యాడు. ఆయన లేకపోతే ఇస్రాయేల్ దేశము లేని పరిస్థితి దేవుడు కల్పించాడు. మీరు పదకొండవ అధ్యాయం అంతా జాగ్రత్తగా చదివితే యెఫ్తా పదకొండవ అధ్యాయములో వేశ్య కొడుకని తీసేసిన వాడే మూలకు తలరాయిగా మారాడు. ఏ స్థితిలో ఉండి నువ్వు ఈ సందేశం వింటున్నావో ప్రియమైన కుమార్తె, కుమారుడా, సూటిగా నీతోటే దేవుడు మాట్లాడుతున్నాడు. భక్తిలో ఎక్సర్సైజ్ చేయి. ప్రార్థన, వాక్యం, ఉపవాసం. భక్తిలో సాధన అంటే మూడే మూడు మార్గాలు, మూడే మూడు మార్గాలు. ఒకటి ప్రార్థన, రెండు వాక్య ధ్యానం, మూడు ఉపవాస ప్రార్థన. ఈ మూడిట్లో నువ్వు సాధన చేస్తే దేవుడు తన చిత్తాన్ని నీకు బయలుపరుస్తాడు. సంఘములో ఒక ఆత్మ సంబంధమైన అవయవంగా సంఘములో నమ్మకంగా ఉంటూ ఆరాధనలో, కుటుంబ ప్రార్థనలో, ఉపవాస ప్రార్థనలో, సంఘానికి సంబంధించిన కార్యక్రమాల్లో ఆత్మ సంబంధమైన ఆశతో నువ్వు పాల్గొంటే కొద్దిలో నమ్మకంగా ఉన్న వారిని అత్యధికమైన స్థానాల్లో నియమించే దేవుడు. హల్లెలూయా! నిన్ను అత్యధికంగా దీవిస్తాడు. ఏ బలహీనతలో నువ్వు ఉండి ఈ సందేశం వింటున్నావో ఆ బలహీనతని దేవుడు నీకు బలంగా మారుస్తాడు. దేవుడి వాక్యం మనందరి హృదయములో ఫలింపచేయును కాక.